Happy birthday, OG.
కింద పడగల. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏంటిది అది?
కేక్ పక్కన పెట్టు.
ఏంటిది అది?
కళ్ళు మూసుకో, మూసుకో.
పెద్ద సర్ప్రైజ్.
కళ్ళు తెరిస్తే కొడతాడు. మెల్లగా మెల్లగా.
సరే బొమ్మలా
చెప్పండి.
ఫ్రెండ్స్, ఈరోజైతే మా పిన్ని బర్త్డే.
నాకు ఇచ్చే, నేను ఆడుకోవాలి ఎప్పుడన్నా.
మంచిగా చెప్పరా.
హలో గైస్, ఈరోజు అయితే మా పిన్ని బర్త్డే. ఇట్లా ఓకే.
ఆడ చెప్పిన గారు అట్లా చెప్పాలి.
డిఎస్ స్పెల్లింగ్ కూడా DERAR అంట.
ఆగు, ఫస్ట్ ఫోటో తీద్దామా?
డిఎల్. అరే అప్పట్లాగానే లేపేద్దాం రా.
తమ్నేల్ మంచి రాదు మళ్ళీ తర్వాత. ఒకసారి ఆగు. ఏయ్ ఆగు.
అందరూ అప్పట్లాగానే లేపేద్దాం.
ఏ ఏయ్
ఇంకా చూసుకోలే.
అరే రే ఏంద్ర ఇది?
మా రోగం చూడు, ఇదే బయట.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
అరే బర్త్డే వాళ్ళు పెట్టలేదు Jyothi Priya. లేపేద్దామా?
Plate తీసుకోపా అమ్మమ్మకు. Plate plate.
అమ్మమ్మ
లేవురా, ఎవరెవరు లేవండి. అరే రే ఎంగిల్ చేయక ఆగు.
ఎంగిల్ ఎవరు చేస్తా, ముగ్గురం తింటున్నాం.
అరే ఆగరా, అరే ఆగండి రా, తిందురు.
ఇదిగో
చిన్న ఇప్పుడే కాదు, ఆడ అమ్మమ్మ పెట్టినాక.
అమ్మమ్మ పెట్టాలి. అరే జల్దీ పెట్టారా నన్ను.
ఆగు. ఈ వీడియో నేనే కనిపిస్తారు.
ఇంటికి లేడంట
అయిపోయి
తినదు తినాలా?
అలా డబ్బా ఉంది కొబ్బరి నాది.
తినాలా? తినాలా?
తినండి.
దా కలిపోయింది వంట.
మంచిదా? చీర బాగుందా?
బాగుంది.
మా బావ తెచ్చింది. బాగుందా?
నిజంగానే తెచ్చింది.
ఇది ఒకసారి ఫోటో పెట్టి బుజ్జి పెట్టు, బాగుందా లేదా అని.
వీడియో ఒకటి. ఇంకా ఏం కనిపించదు ఆడ.
కింద కనిపి జరుగురు రా బారా.
ఉండని ఉండని తినిపి.
ఎవరికి ఉండాలి?
మా రేపు నాకు షర్ట్ ఐరన్ చేసి పెట్టే.
ఎందుకే?
ఫిట్ కాలేజ్ రేపు నాకుంది,
రేపా? రేపు స్కూల్ లేదు.
అనుకుంది, ఇంకా అప్పుడే ఉంది.
నాకు ఫుల్ డే.
మనకు పెట్టలేదు ఇంకా.
నీకు ఫుల్ డేనా? ఆ పిండి కట్రా.
ఎప్పుడు పెట్టుకున్నాను.
చిన్న చిన్న
బాగుందా? కలర్ సెట్ అయిందా నాకు?
ఏం సెట్ కాలే, పంది కాళ్ళ ఉంది.
ఈమెకి ఇది బాగానే ఉంది కానీ ఇది సెట్ కాలేదు. ఇది
మస్తు అయింది ఇది.
అది ఓపెన్.
కుక్కు కుక్కు కుక్కు.
అరే అరే, ఎంతసేపు పెట్టుకోదు దాన్ని?
ఏ దీంట్లో వీడియో ఆడుందా? ఎంగిలి ఎంగిలి వద్దు, ఎవరు దాలు తినండి. ఏయ్ ఎంగిలి పెట్టిందా నోరు తెరిచి.
అయ్యో, మేము ఒక కడుపులో పుట్టిన వాళ్ళం అయితే.
సర్లే,
ఏమైతే
అందరూ ఒకటే కడుపులో కొడతారు.
నేను తినిపిస్తా.
కానీ నేను పెట్టలేదా?
అది ఎన్ని భాషలతో మెసేజ్,
ఓ మా బుడ్డోడు
అది ఎన్ని భాషలతో మెసేజ్.
అంటే బాసలే తోమింది, ఇంకేం తోమలేదు. నేను కూడా తోమింది.
మొత్తం
హ్యాపీ బర్త్డే. పోనా వీడియో చెప్ప, డాడీ కూడా వస్తాడు.
అందరూ తినిపించను.
చేప నీకు నా మీద భరోసా లేదా?
వీడు రెండు పట్టుకుంటాడా?
లేదా చేప గట్టిగా గట్టిగా.
జీవన్ జీవన్ పెట్టేస్తా ఒక్కసారి.
మళ్ళీ బయటికి అనకు, చుప్ గప్ చుప్.
అరే అంటుతుందా? అంత కేక్ పడిపోతుంది. అది తిన్న తర్వాత మళ్ళీ కూడా పెట్టొచ్చు నాకు.
హ్యాపీ బర్త్డే జ్యోతి.
ఇది పెట్టలేడు,
నాన్న దీనిలో కనిపిస్తున్నామా మాత్రం? Happy birthday
అరే అంతే కేక్, ఈడ కేక్ ఉంటుంది.
ఆ కార్ అంటే కార్ వేసుకోతా.
పెద్ద కేక్ వద్దా?
రెండు
పెద్ద కేక్ వద్దా? కారేసుకో.
నేను అందుకే
పార్టీ
పార్టీ.
కార్ అంటే కార్ వేసుకోవద్దు అంట.
కారు
కార్, ఆ కార్ చూపిరా.
అరే సిస్టర్ ఫీలింగ్ పడే
ఇస్తా కార్
కార్ ఇరా.
10,000 ఇస్తా.
మా అక్కకు ఒక్కసారి నోరు తెరుద్దాం.
ఏయ్
ఓ జ్యోతి, నేను అంత తిన్నాను, ప్లీజ్. అస్సలు తిన్నా, నాకు తల వస్తుంది, ప్లీజ్.
కొంచెమే పెడతా.
నిజంగా తల వస్తుంది.
ఇక టీ కొంచెం.
అంతా కూడా తిన్నాను.
తీసుకోవద్దా కేకు? అరే
చేప చూడు, ఇట్లా రౌండ్ ఉంటుంది
తీసుకురబ్బా.
కార్ ఎదురా?
డోనట్.
కారు
కార్ ఎందుకు మంచిగా ఇస్తుంది.
ఏంటిది అది?
బంగారం.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏంటిది అది?
కేక్ పక్కన పెట్టరా.
ఏంటిది అది?
కళ్ళు మూసుకో, మూసుకో, మూసుకో.
కళ్ళు మూసుకోవాలి నువ్వు. పెద్ద సర్ప్రైజింగ్.
అరే మూసుకున్నా మెంటలోడా.
మామ నీకు నాకు ఎన్నో భరోసా.
టిష్యూ పేపర్లు ఉన్నాయరా నానిగా?
తొక్కకు సార్.
అసలు మా ఇంట్లో యూజ్ చేయరు. మనం ఓన్లీ లేదు.
మర్చిపోయి చీటీరా చేయగట్టుకుంటా.
కళ్ళు మూసుకో, పడుతుంది రేటు.
ఆగు ఆగు, కళ్ళు మూసుకోకపోతే పర్లేదు. అరే కేక్ రా వచ్చింది.
ఏ అట్లనే ఇచ్చేసేయి, తీసుకుపోతుంది
ఏంటది?
బంగారం.
ఏందో అది.
అంత
ఏ అక్కడ రా, కళ్ళు మూయరా నువ్వు కూడా
అరే నాకేముందన్న పడ్డదా ఈరోజు?
ముయ్యరా, నువ్వు చెప్తావు. కళ్ళు మూసుకో.
నాకు అర్థం కాని భాషలో చెప్పేస్తాడు వీడు.
అమిక్ తుమ్మికి బాలబాషి.
అదే బొక్కరా.
అమర కచ్చుకర మచ్చుకరే అని ఎంత చెప్పాడు.
అవి ఎంతసేపు మూసుకోవాలి?
ఆగు, నువ్వు ఎంతసేపు అయితే మూసుకుంటావో దానికన్నా పెద్ద గిఫ్ట్ వస్తుంది. నీకు పట్టు చీర లాంటి శారీ వస్తుంది చూడు. కానీ శారీ అయితే కాదు. రేట్ అయితే 8,000. బోట్.
ఏంటిది?
ఏయ్, షాప్.
అరే గింతసేపు, అరే ఎంతసేపు అక్క?
అరే ఉండు చెల్లి, ఉండు చెల్లి, గమ్మున ఉండాలేవా? ఓపెన్ ఓపెన్
ఏందది?
చూడు బాయ్.
ఏంటిది అది?
ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
కనిపిస్తలేదే.
బోటు.
పడవ ఎక్కిపోవాలి కారు. నువ్వు కారు అడిగినావా? పెద్ద కారు, పెద్ద కారే, కారే, కారు లాగలేదా?
ఏ కాదు, ఏందక్క?
ఏ గిఫ్ట్ పిన్ని.
బట్టలు
ఓపెన్ అయ్యే.
జీవితం.
ఇంకా వద్దులే, ఇంకా వద్దు అన్ని బట్టలు.
ఎప్పుడు రియల్ గిఫ్ట్ వస్తుంది చూడు, కన్ను మూసుకుంటే.
కళ్ళు మూసుకో మళ్ళా, ఒకసారి మూసుకో, మళ్ళీ మూసుకో.
అదేంటి?
ఇది కారు, కళ్ళు మూసుకో మళ్ళా.
అరే
కొంచెం ఇక్కడ జరుగు, అక్కడ జరుగు.
మూసుకో మూసుకో, జల్దీ జల్దీ వస్తుంది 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 వస్తుంది, మూసుకో మూసుకో.
కళ్ళు తెరిస్తే కొడతాడు.
చేతులు పట్టు.
మెల్లగా మెల్లగా.
ఏయ్ ఏయ్, కేక్ అంటుతుంది.
ఏంటిది ఇది?
కార్ చేద్దామా?
ఓపెన్ అయ్యి, ఓపెన్ అయ్యి.
Sound box.
Open చేయి.
ఎంత? 8,000.
8.
సరే ఓపెన్ చేయి.
చేస్తావా?
నీకు పాటలు అంటే ఇష్టం కదా.
చేస్తావా? ఇంటికాడ కనెక్ట్ చేసుకుంటున్నా, మేము చేసినాం ఆల్రెడీ.
చేసేదా?
చేసినాం.
జ్యోతి హ్యాపీ ఫీల్ కాలగా ఒక్కసారి పెట్టు.
పెట్టుకొస్తాను.
కార్ లాంటిదే, నువ్వు చిన్న కార్ అడిగినావు, మేము పెద్ద కారు.
ఇది కారా? ఏది? ఒక పట్టణ లేదా నీరా?
పిన్ని డెక్, పిన్ని డెక్, కార్ డెక్.
నీకు తెలుసులే నాన్న.
ఓహో వావ్, thanks ఇందు.
మెల్లగా మెల్లగా మెల్లగది.
పెద్ద ప్లగ్ పెట్టు.
ఒక్కసారి పెట్టరా, పాట పెట్టు నాన్న. ప్లగ్ పెట్టు.
అదే తన పట్టీరా చేసేసుకోండి.
అవునా నాన్న?
ఈ పక్కకెట్టు, అట్టలు పక్కెట్టు.
మళ్ళీ అది టేబుల్ తెచ్చేస్తాను మా ఇంట్లోకి.
మళ్ళీ అట్లా ప్యాక్ చేయాలి. ఆగు నాన్న.
కనెక్షన్.
8,000 పడ్డదా? అవే మస్తు వస్తుందా సౌండ్?
అరే రే, కిందేశారు కిందేశారు.
అంటే ఫోన్ కనెక్టింగే కదా.
రిమోట్
బ్లూటూత్తోనే ఆన్ చేయాలి.
నాన్న ఒక బట్టి నాన్న మర్చిపోతా.
Remote connecting.
Thank you.
ఇంగో ఇది బ్లూటూత్.
ఇంకా నయమ్మ
ఇది అనిత వాళ్ళ ఇంట్లో ఉన్నదే, కాకపోతే ఇది ఒక్కటే ఉండే వాళ్ళ.
ఎంత 8,000 ఇస్తే thank you అంటున్నా.
ఇది వేరు. ఇదేం మోడలే?
మా టీచర్కి ఒకసారి కొనిస్తే so much so much so much thank you అన్నది మా టీచర్ అయితే.
Dolby Atmos, Dolby Atmos. Switch చేయి, స్విచ్ చేయి.
Thank you, thank you, thank you so much.
Phone ఏది కనెక్ట్ అయింది?
అది చేయకురా, చేయకు.
రిమోట్ ఇది ఇది ఫిట్ చేసుకోవాలంటే
సెల్లులో.
ఏడా షోరూంలోనే తెచ్చారా?
క్రోమా
క్రోమాలోనా?
సీలలు ఇచ్చిరు. ఇవి పెట్టేస్తున్నా. కరెక్ట్ అయింది.
కాలే.
పెట్టాలా పిండి
మా ఇంటికాడ పెట్టినా మళ్ళా.
పెడతా. ఏది వస్తుంది నేమో అది ఒకసారి
ఇంకో ఇది.
డిస్కవర్ కాదా?
అది స్క్రీన్ షాట్ తీసి పెట్టు జరా.
స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టు.
పెట్టు.
పెట్టు పాటలు. ఓకేనా?
నా మైండ్ ఉన్నది.
మైండ్ బ్లోయింగ్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జీవన్.
నాకేం అర్థం కావట్లేదు.
ఇంకా చిన్న కారు అడిగిన ఈ రోజుకి.
ఏమైంది?
లెఫ్ట్ సైడ్ అయితే ఆమ్ని అనేసి ముందరకైతే పెట్టుకున్నాము.
సాంగ్స్ అంటే
దెబ్బకు భయపడ్డా.
ఈరోజు నైట్ వేస్తావు పాటలు.
ఇక్కడ.
అంతరించిపోవాలి భూమి మొత్తం పాటలు పెడితే.
Thanks.
కింద పడితే అవతల అవతలే.
Happy birthday, OG.
చాలా పోతాయి.
కింద పడగల.